ఇప్పుడు 15 నెలల పాలనకి సరిపడ బడ్జెట్ కానీ రైతు బంధు కానీ వీటన్నిటిని పర్ఫెక్ట్గా ఇప్పటివరకు ఉన్న సంవత్సరం అయినా సరే రిలీజ్ చేయలేకపోయారు. దీంట్లో విఫలమైనట్టేనా కాదా?
విఫలం కాదు, సఫలమైన మనం.
ఎలా అయ్యారన్న సఫలం ఎలా అవుతారు?
ఇప్పుడు అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని జాగ్రత్తగా అందరి సంక్షేమం చేసుకుంటూ అమాంతం అభివృద్ధి పదంలోకి నడిపేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి గజీతగాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేను ఏదో ఆయన మెహర్బానీ కోసం చెప్పట్లే. ఈరోజు 1వ తారీఖునే అప్పులున్నా 1వ తారీఖునే ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీరు అన్నట్టు 6 గ్యారంటీలకి 56,000 కోట్లు ఖర్చు పెట్టారు. 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో 21,000 కోట్లు జమ చేశారు. దాదాపు 98% అది రుణమాఫీ పూర్తయింది, 2 లక్షల వరకు. అరకొర మిగిలితే నాకు కాలేదంటే, ఎందుకు కాలేదంటే నేను పై డబ్బులు మరి కట్టుకోమని చెప్పారు కదా, పైన 2 లక్షల పైన 10,000 ఉన్నా 5,000 ఉన్నా కట్టుకో, నీ తప్పు కదా, కాబట్టి కట్టుకో, ఇప్పటికైనా నష్టం లేదు, వస్తాయి, మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్తాను. అదేవిధంగా ఎకరం 3 ఎకరాల లోపు రైతులకు సుమారు 45-46 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయి రైతు భరోసా కింద. ఒక పద్ధతి ప్రకారం పోతాను. 50 లక్షల మందికి 200 యూనిట్లకి ఉచిత విద్యుత్, దాన్ని 1700 కోట్లు ఇప్పటికే భరించడం. మీరు అన్నారు ఆర్టీసీ మహిళలు ఆనందంగా బస్సు ఎక్కుతున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, వస్తున్నారు, హైదరాబాద్లో ఈ ధర నుంచి ఆ ధరకి పోతున్నారు, అమ్ముకుంటున్నారు.
కానీ 3000 బస్సులు ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది మరి ఫ్రీ బస్ ఇచ్చేసి?
149 కోట్ల మంది ఇప్పటి వరకు ఆ సౌకర్యాన్ని వినియోగించుకుని 5,000 కోట్లు ఆదా చేసుకున్నారు. అందుకే ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నాయి. ఎలక్ట్రికల్ బస్సులు కూడా మహిళా సంఘాలకి ఇస్తున్నారు. ఎంత గొప్ప చైతన్యం అసలు ఆలోచన చేయండి. 600 బస్సుల్ని మహిళలకి ఏ మండలం ఉంటే ఆ మండలం, దాదాపు 613 మండలాలు ఎంతో ఉన్నాయి. ఆ మండలాల్లో ఏదైతే మా పొదుపు సంఘాలని, మహిళా సంఘాలని వాళ్ళ పేరు మీదే ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి లోన్ ఇచ్చి తీసుకొని నెలకి 70,000 ఆదాయం వచ్చే విధంగా మహిళల కోసం ప్రయోజనం చేకూరుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
అన్నా సరే మీరు అన్నది నేను ఒప్పుకుంటాను. అప్పుల ఊబిలో కూరుకుపోయింది ప్రతి రాష్ట్రం. మిగులు బడ్జెట్లో ఉన్న దాంట్లో ఇప్పటివరకు మన భారతదేశంలో ఏ రాష్ట్రము ఇంత మిగులుతుంది అన్నా సరే మళ్ళీ ఏదో పథకాల నుంచి వెళ్తుంది. అప్పులు అనేది కామన్. ఓ దగ్గర 100 కోట్లు ఉండొచ్చు, 1,00,000 కోట్లు ఉండొచ్చు, 10 లక్షల కోట్లు ఉండొచ్చు. అప్పులు అనేది ప్రతి రాష్ట్రంలో కామన్గా ఉంటాయి. మన దగ్గర కూడా KCR గారు ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన కూడా అప్పులు చేశారు, డెవలప్మెంట్ చేశారు. ఏం చేశారు ఏం చేయలేదని జనాల ముందుంది. ఎంత తిన్నారు తినలేదు అనేది ప్రభుత్వం చూసుకుంటుంది. దీనికి ఉన్నట్టయితే ఇప్పటి వరకు ఈయన వీటిని ఇచ్చిన 6 పథకాలు కూడా పర్ఫెక్ట్గా అమలు చేయలేకపోయారు. ఇంకోటి డెవలప్మెంటు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది తప్ప ఇలాంటి డెవలప్మెంట్ జరగలేదు అనేది వాస్తవమా కాదా?
తప్పు. తలసరి ఆదాయం 3,79,000 పైసలకు పెరిగింది. మన దేశ తలసరి ఆదాయం కన్నా 2% ఎక్కువ ఉన్నది మనది. మన 9 పాయింట్ ఉంటే వాళ్ళది 8 ఉన్నది కేంద్ర ప్రభుత్వం అనేది. కాబట్టి ఎక్కడ 6 గ్యారంటీలు అమలవుతున్నాయి. అదే అన్న రెండే అమలు కావట్లేదు, అవి కూడా చేస్తున్నాం. పంచాయతీ ఎన్నికలోపు 2,500 రూపాయలు మహిళలకు ఇస్తారన్నాం, మహిళలకు తప్పకుండా అందజేస్తాం.
పంచాయతీ ఎన్నికల్లోపే అమలు చేస్తాం. అదేవిధంగా ఆసరా పెన్షన్లు మేము పెంచాలి, అదొకటి. అందుకే 56,000 కోట్లు ఈ బడ్జెట్లో ఈ 6 గ్యారంటీలకే కేటాయించడం. ఆరోగ్యశ్రీ పథకం అమలవుతూనే ఉంది, మహిళలకు ఇందాక చెప్పిన విధంగా అమలవుతూనే ఉంది. ఇంకెక్కడ ఉద్యోగాలు కూడా అసలు చాలామంది ఇందాక కూడా ఫోన్ వచ్చింది, అభినందిస్తున్నారు.
ఉద్యోగాల విషయంలో ఒప్పుకుంటాం, ఉద్యోగాల
పారదర్శకంగా అవినీతి లేకుండా లీకులు లేకుండా మీరు 56,500 ఉద్యోగాలు భర్తీ చేశారు, మేము దాన్ని అభినందిస్తున్నాం. జాబ్ క్యాలెండర్ కూడా ఈ వర్గీకరణ అయిపోయిందిగా, తొందరగా నింపండి అంటాం. అందుకే నింపే ప్రయత్నం చేస్తున్నాం మేము. అందుకే KCR పాలనకు దీని తేడా ఉంది.
విషయంలో ఒప్పుకుంటాను నేను.
KCR దుబారా మూలంగా తెలంగాణ దివాలా తీసింది. KCR దుబారా, తెలంగాణ దివాలా. ఎందుకు అని అంటాను నేను, మేము ఈ రాష్ట్రాన్ని అంటే ఉమ్మడి రాష్ట్రంలో KCR గారి చేతిలో పెట్టేటప్పుడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్ వారి చేతిలో పెట్టినాం. పెట్టిన తర్వాత అప్పుడు అప్పు ఎంత ఉన్నది? అందరు 16 మంది ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు ఉన్న అప్పు 72,000 కోట్లు. మరి ఈ 72,000 కోట్ల అప్పు 6,71,000 కోట్లకి ఎట్లా పోయింది? ఎక్కడెక్కడ దుబారా చేశారు? మన కుటుంబంలో తండ్రి సక్రమంగా ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ లేకపోతే కుటుంబం ఎట్లా చిన్నాభిన్నమై ఆత్మహత్యల పాలైద్దో అదే విధానం చేసిండు ఆయన. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ల కొన్ని ఉదాహరణలు చెప్తా ఎందుకు తెలంగాణ అప్పుల ఊబిలో కూలిపోయిందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల అంబేద్కర్ అనే పేరు పెట్టి అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల అనే ప్రాజెక్టు పెట్టి కాలువలు దువ్వి ఆ తమ్మిడిహట్టి దగ్గర ఆ ప్రాజెక్ట్ నీళ్లు తీసుకొచ్చి తెలంగాణ మొత్తాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తే 10,000 కోట్లు ఖర్చు పెడితే, పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిండు? ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, ఏనే ఇంజనీర్ అయిపోయిండు. రీడిజైన్ చేసి ఈ ముక్కు ఇటు ఉందంటే ఇట్లా చూపి బదులు ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి కమిషన్ల కోసం కక్కుర్తి పడి దాన్ని జాతీయ హోదా కూడా అడగకుండా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేసేది, జాతీయ హోదా ఇస్తే ఒక్క రూపాయి మన మీద భారం పడేది కాదు. కావాలని కమిషన్ల కోసం కక్కుర్తి పడి ఆ కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా, ఒక శనేశ్వరంగా, ఒక తెలంగాణ ప్రజల దుఃఖదాయనిగా మార్చిండు. ఎందుకు దుఃఖదాయనిగా అంటున్నా, ఇప్పటి వరకు 1 లక్ష ఎకరాలకు కూడా అది సాగునీరు అందలేదు. ప్లస్ దాని కరెంటు బిల్లు ఎంత అయితే అంటే సంవత్సరానికి 10,300 కోట్లు అయితే ఒక ప్రాజెక్ట్, అదొక దుబారా.
సరే,
ప్లస్ అది ఏమన్నా సక్రమంగా కట్టిండా? కట్టలేదు. తర్వాత కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టులు తుఫాన్లకి భూకంపాలకి అన్నీ కూడా ఇప్పటికి కూడా 60-70 ఏళ్ళ నిలబడి ఉన్నాయి. ఈయన కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. ఖమ్మంలో పెదవాగు నాసిరకంగా నిర్మిస్తే అది కూలిపోయింది. అదే నెట్టెంపాడు ప్రాజెక్టు మన పాలమూరు రంగారెడ్డిలో ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు అది కూడా కూలిపోయింది. ఈ విధంగా ఆ నాసిరకం పనులు చేయటం వల్ల ప్రజాధనం మొత్తం అడుపోయి తెలంగాణ దివాలా తీసింది. ఇంకొక అంశం, రైతు బంధు అని పెట్టిండు. అది రైతు బంధు అనేదాన్ని ఎవరికి ఇవ్వాలా? నిజంగా వ్యవసాయం చేస్తున్నటువంటి పెద్ద రైతులైనా చిన్న రైతులైనా వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ వ్యవసాయం చేయని వాళ్ళకు కూడా వందల కోట్లు. మల్లారెడ్డి లాంటి మాజీ మంత్రి కుబేరుడు ఆయనకు అవసరం రైతు బంధు. అదేవిధంగా పెట్రోల్ బంకులకు, రియల్ ఎస్టేట్ భూములకు, రాళ్లకు రప్పలకు కేటాయించడం వల్ల 80,000 కోట్లు ఈ 10 ఏళ్లలో ఖర్చు పెడితే రైతు బంధుకి, అందులో 30,000 కోట్లు వృధా అయిపోయింది ఈ పెట్రోల్ బంకులకి, రాళ్ళకి, రప్పలకి. అదొక దుబారా. అందుకే తెలంగాణ దివాలా తీసింది. ఇంకో అంశం ఏంటంటే సెక్రటరేట్ ఉన్నది. మీరు గతంలో పాత ఉమ్మడి రాష్ట్రం సెక్రటరీ సందర్శించారు. వందేళ్లకు సేవలు అందిస్తుంది అది. వందేళ్లకు సరిపడా నాణ్యతతో ఉన్న నిర్మించబడిన భవనం అది. దాన్ని అవసరం లేకపోయినా 600 కోట్ల అంచనాలు వేసి 1300 కోట్లకు తీసుకుపోయారు. దీన్ని ఏమనాలా? దుబారా కాదా? అవసరమా? ఏది అవసరమో అది ఆలోచించకుండా ఈ విధంగా ప్రజాధనం మొత్తం కూడా ఈ విధంగా చేసి ఆయన ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది. KCR బీఆర్ఎస్ పార్టీ ఖజానా పెరిగిపోయింది, 1600 కోట్ల ఖజానా పెరిగింది. అంటే దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా అంత లేదు. ఏ పార్టీ కూడా దేశంలో అత్యంత ధనిక పార్టీ ఏదైనా అంటే KCR బీఆర్ఎస్ పార్టీదే.